వైసీపీ కీలక నేత, చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి విడదల రజనీపై ఒక కంప్లైంట్ నమోదైంది. కేసు కాదు, కంప్లైంట్. కంప్లైంట్ ఎక్కడా? ఎవరైతే వైసీపీ నేతలు, వైసీపీ నాయకులు హెరాస్మెంట్కి గురవుతూ ఉన్నారో వారంతా కంప్లైంట్ చేసేందుకు మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఇటీవల డిజిటల్ బుక్ ఓపెన్ చేశారు. చాలా కష్టపడి 4 నెలల పాటు సాఫ్ట్వేర్ రూపొందించి డిజిటల్ బుక్ రూపొందించి ప్రారంభించారు. ఇక నియోజకవర్గాల వారీగా ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసే కార్యక్రమాన్ని పండగలాగా చేపడుతూ ఉన్నారు. చిలకలూరుపేటలో మాజీ మంత్రి విడదల రజనీ గారు ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఆమె మీదే కంప్లైంట్ నమోదైంది. కంప్లైంట్ ఏంటి? ఫిర్యాదు. గత ఎన్నికల్లో నవనిర్మాణ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ కార్యాలయం మీద దాడి చేసి కార్యాలయాన్ని ధ్వంసం చేయడంతో పాటు ఆయన కారును కూడా ధ్వంసం చేశారు. ఎవరు? విడదల రజనీ మనుషులు అని ఆయన కంప్లైంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు డిజిటల్ యాప్లో ఫిర్యాదు చేసిన వారి మీద అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్తా ఉన్నాను, తీసుకోబోతా ఉన్నాను. మరి వైసీపీ నేతలే వారి అనుచరులతో దాడులు చేయించినప్పుడు మేము ఇచ్చే ఫిర్యాదు మీద మాకు కూడా న్యాయం చేయండి అంటూ ఫోటోలతో సహా యాప్లో అప్లోడ్ చేసి మాజీ మంత్రి విడదల రజనీకి షాక్ ఇచ్చాడు. చిలకలూరుపేటలో డిజిటల్ బుక్ని ఘనంగా ఓపెన్ చేసిన కాసేపటికే నవనిర్మాణ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ వెంటనే కంప్లైంట్ ఇచ్చాడు. విత్ ఫొటోసు సాక్ష్యాధారాలతో సహా అప్లోడ్ చేశాడు. దీంతో షాక్ అయింది. వైసీపీ నేతలు ఇప్పుడు దాకా పెద్ద సత్యహరిశ్చంద్రులాగా బిల్డప్ ఇస్తూ పోలీసులు మమ్మల్ని వేధిస్తున్నారు, అధికారులు వేధిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దాడులు చేస్తూ ఉన్నారు, మాకు రక్షణ లేకుండా పోయిందని గగ్గోలు పెడితే పార్టీ అధ్యక్షుడు డిజిటల్ బుక్ తీసుకొచ్చారు. అధికారంలోకి రాగానే 2029లో జరగబోయే ఎన్నికల్లో అధికారం ఫలితాలు వచ్చిన రోజే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే ఇక వెంటనే డిజిటల్ బుక్ ఓపెన్ అయిపోద్ది. అధికారులు మీరు రిటైర్డ్ అయినా కూడా మేము వదిలిపెట్టను, సింగపూర్ పారిపోయినా అమెరికా పారిపోయినా గుంజుకొచ్చి బట్టలు తీసి విజయవాడ బందర్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నిలబెడతా అని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఇక వైసీపీ నాయకులే దాడులు చేస్తే మరి వారి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటాడు? ఇప్పుడు జరిగింది అదే. డిజిటల్ బుక్ కేవలం వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తల మీద జరిగిన దాడులకైనా, వైసీపీ నాయకులు కార్యకర్తలు చేసిన అరాచకాలు కూడా డిజిటల్ బుక్ పనిచేస్తుందా లేదా అనేది సుబ్రహ్మణ్యం ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇక మరికొంతమంది మరో అద్భుతమైన ప్రశ్న అడిగారు జగన్మోహన్ రెడ్డి. అన్నారే, మన అధికారంలోకి రాగానే కొంతమంది వెంటనే పార్టీ మారి వైసీపీలోకి చేరడానికి ప్రయత్నాలు చేస్తారు. మరి అలాంటి వారి మీద కేసులు నమోదైతే మన ఫిర్యాదు వస్తే డిజిటల్ బుక్లో వారి మీద మరి యాక్షన్ తీసుకోవడం ఎలా సాధ్యం అవుతుందని, అలాంటి వారిని మనం తీసుకోము. ఎవరైతే మరలా వైసీపీలోకి రావాలనుకుంటున్నారో వారికి క్లీన్ చిట్ ఆ ప్రాంతంలో ఉన్న నాయకులంతా ఇస్తేనే మరలా తీసుకుంటాం, మనం తీసుకోం అని బిల్డప్ ఇచ్చారు. మంచిది. ఏదైతే మంత్రి నారా లోకేష్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు yuvagalam సందర్భంగా రెడ్ బుక్ ఓపెన్ చేసిన సంగతి అందరికీ తెలిసింది. బాగా పాపులర్ అయింది. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా రెడ్ బుక్ చర్చకు వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది అని గగ్గోలు పెడుతూ ఉన్నారు. దీనికి పోటీగా జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ తీసుకొచ్చాడు. మరి 29 నాటికి వైసీపీ పార్టీ బాగా బలపడి ప్రజాభిమానాన్ని చూరగొని మరొకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రాజారెడ్డి రాజ్యాంగం పక్కన పడేసి డిజిటల్ బుక్ రాజ్యాంగం ప్రారంభిస్తారని అందరూ ఆశిస్తున్నారు. రాబోయే ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఈలోగా కూటమి ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళబోతా ఉంది, ప్రజల మన్ననలను నిలబెట్టుకుంటుందా లేదా అనేది ఇప్పుడే మనం చెప్పలేము. కాబట్టి వచ్చే ఎన్నికల తర్వాత డిజిటల్ బుక్ ఓపెన్ అవుద్దా లేదా అనే దాని మీద వేచి చూడాల్సిందే.